హాయ్, హలో, నమస్తే అందరికీ స్వాగతం, సుస్వాగతం మన ఛానల్కి. మీరు కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి నోటిఫికేషన్స్ కోసం. సో ఇవాళ వీడియోలో మనం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSS గురించి సమగ్రంగా తెలుసుకుందాం. సో దీని చరిత్ర, సిద్ధాంతాలు, సేవలు, విమర్శలు మరియు ఆధునిక భారతదేశంలో దీని పాత్ర గురించి వివరంగా చర్చించుకోబోతున్నాం. చివరి వరకు చూడండి. ఇక స్టార్ట్ చేసేద్దాం. సో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSS సెప్టెంబర్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల ఇరవై ఐదున డాక్టర్ కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ గారి ద్వారా నాగ్పూర్లో స్థాపించబడింది. అప్పటి బ్రిటిష్ పాలనలో భారతదేశం స్వతంత్రంగా మారాలంటే దేశభక్తి, క్రమశిక్షణ మరియు జాతీయ ఐక్యత అవసరమని ఆయన విశ్వసించారు. దీంతో ఒక సాంస్కృతికంగా ఏక ఏకీకృతమైన సమాజాన్ని ఏర్పరచాలనే లక్ష్యంతో ఈ సంస్థ ప్రారంభమైంది. ప్రారంభంలోనే ఇది కొద్దిమంది స్వయం సేవకులతో పని ప్రారంభించింది. రోజు కలుసుకొని శారీరక వ్యాయామాలు, జాతీయతపై చర్చలు నిర్వహించేవారు. కాలక్రమేణా ఇది ప్రపంచంలోనే అతిపెద్ద స్వచ్ఛంద సంస్థల్లో ఒకటిగా ఎదిగింది. RSS సిద్ధాంతాలు హిందుత్వం చుట్టూ తిరుగుతాయి. వీర్ సావర్కర్ గారు ప్రచారం చేసిన హిందుత్వం మతానికి సంబంధించినది కాదని, ఇది ఒక సాంస్కృతిక భావన అని RSS నమ్ముతుంది. RSS ప్రధాన సిద్ధాంతాల్లో క్రమశిక్షణ మరియు స్వచ్ఛంద సేవ ఒకటి, తెలుగు I mean దేశభక్తి మరియు జాతీయత ఒకటి, సామాజిక ఐక్యత మరియు మా మత సామరస్యం ఒకటి, నాయకత్వ లక్షణాల అభివృద్ధి ఒకటి, స్వయం సహాయకత మరియు గ్రామీణ అభివృద్ధి ఒకటి. సో RSS అభిప్రాయం ప్రకారం బలమైన మరియు స్వయం సమృద్ధి కలిగిన సమాజమే దేశాన్ని ముందుకు తీసుకెళ్ళగలదని RSS గట్టిగా నమ్ముతుంది. RSSకి సాధారణ సభ్యత్వ విధానం లేదు. సో దీని కార్యకలాపాలు శాఖల ద్వారా నిర్వహించబడతాయి. రోజు స్వయం సేవకులు కలుసుకొని వ్యాయామాలు, సంభాషణలు, జాతీయతపై శిక్షణలు పొందుతారు. సో ఇందులో ముఖ్యమైన పదవులు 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 చూసుకుంటే సర్ సంఘ్ చాలక్ RSS చీఫ్ అంటారు. సో ఈ సంస్థ యొక్క గౌరవనీయమైన నాయకుడు ఆయన. ఇక సర్కార్యవాహ్ ప్రధాన కార్యదర్శి. సో రాజు రోజువారీ కార్యకలాపాలను పర్యవేక్షించే వ్యక్తి ఈయన. సో ప్రాంత ప్రచారక అంటే రాష్ట్ర అధ్యక్షుడు, ప్రాంతీయ కార్యకలాపాలను నిర్వహించేవారు ఈయన. సో ఇప్పటికే యాభై ఐదు వేలకి పైగా ప్రాంతాలలో RSS తన కార్యకలాపాలను విస్త విస్తరించింది. RSS స్వతంత్ర పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొనలేదు, కానీ దాని సభ్యులు భారత జాతీయ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో దేశ విభజన సమయంలో RSS అనేక శరణార్థ శిబిరాలను ఏర్పాటు చేసి వేలాది కుటుంబాలకు ఆహారం, ఆశ్రయం మరియు రక్షణ కలిగి కల్పించింది. RSS అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటుంది.
ఆపత్కాల సేవా కార్యక్రమాలు, భూకంపాలు, వరదలు మరియు మహమ్మారిల సమయంలో సహాయక కార్యక్రమాలు చేస్తుంది. విద్యాభివృద్ధి, వేలాది పాఠశాలలు మరియు కళాశాలలను నిర్వ నిర్వహించడం, ఆరోగ్య మరియు శుభ్రత కార్యక్రమాలు, రక్తదానం, గ్రామీణ ఆరోగ్య కళ కార్యకలాపాలు నిర్వహించడం, గోరక్షణ మరియు పర్యావరణ పరిరక్షణ. సో ఇవన్నీ RSS లో ప్రాముఖ్యతనిచ్చే కార్యక్రమాలుగా నిర్వహించడం మనం చెప్పుకోవచ్చు. ఇకపోతే RSS ఆధ్వర్యంలో ఏర్పడిన కొన్ని ప్రముఖ సంస్థలు, మొట్టమొదటిగా Bharatiya Janata party. So B J P దేశంలో పాలనలో ఉన్న ప్రధాన రాజకీయ పార్టీ. ఇంకొకటి వచ్చి విశ్వ హిందూ పరిషత్, హిందూ ధార్మిక మరియు సాంస్కృతిక అంశాలకు మద్దతుగా పనిచేసే సంస్థ. ఇంకొకటి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్, విద్యార్థులకు జాతీయత విలువలు నేర్పే విద్యార్థి సంఘం. ఇక భారతీయ మజ్దూర్ సంఘ్, కార్మికుల సంక్షేమాన్ని పెంపొందించేందుకు పనిచేసే సంఘం ఇది. సో ఇవి ముఖ్యంగా ఉన్నవి. ఇకపోతే RSS తరచూ వివాదాస్పద విమర్శలు వస్తూ ఉంటాయి. వాటిల్లో రాజకీయ ప్రభావం అంటే RSS ప్రభుత్వంపై అధిక ప్రభావం చూపుతుందనే ఆరోపణలు ఉన్నాయి. మతపరమైన విమా వివా వివాదాలు అంటే ఇది హిందుత్వ భావజాలాన్ని మాత్రమే ప్రోత్సహిస్తుందని విమర్శలు వస్తుంటాయి. సో తీర్పులు మరియు నిషేధాలు. మహాత్మా గాంధీ హత్య తర్వాత నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో RSS ను భారత ప్రభుత్వం నిషేధించింది. ఇకపోతే ఈరోజు కూడా RSS భారత రాజకీయ, విద్య మరియు సామాజిక రంగాల్లో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది యోగా మరియు ఆయుర్వేదాన్ని ప్రోత్సహిస్తుంది. డిజిటల్ ఇండియా మరియు స్వయం సమృద్ధిని బలోపేతం చేస్తుంది. గ్రామీణాభివృద్ధి కార్యకలాపాలను కార్యక్రమాలను నిర్వహిస్తుంది. మహిళా సాధికారత కోసం అనేక కార్యక్రమాలు చేపడుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ టాపిక్. RSS అనేది శక్తివంతమైన మరియు వివాదాస్పదమైన సంస్థ, కానీ దాని ప్రభావాన్ని కాదనలేము. మీ అభిప్రాయంలో మనకి కామెంట్లో తెలియజేసేయండి. RSS గురించి మీ అభిప్రాయం ఏంటి కమెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి నోటిఫికేషన్స్ కోసం. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు thank you so much.